Hi guys, welcome to my channel. నాకు తెలుసు చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇది క్రిస్మస్ టైం అనమాట. క్రిస్మస్ అప్పుడు ఆ ఇంటి బయట లైట్స్ వేద్దాము, డెకరేట్ చేద్దామని ఆ రోజు డెకరేషన్ చేద్దాము, లైట్స్ పెడదాం అన్నట్టు ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఈ వీడియోలో మాత్రం అంత క్రిస్మస్ వ్లాగ్ అనుకోండి, క్రిస్మస్ వ్లాగ్ ఇది. ఇంక ఇక్కడైతే ఆ రోజు స్నో చాలా ఉండే అనమాట. మేము అసలు చాలా లేట్గా బయట లైట్స్ పెట్టినాము. ఆ రోజు వెదర్ కొంచెం ఓకే బాగానే ఉండే. సో ఇద్దరం నేను మా హస్బెండ్ కలిసి సరే లైట్స్ పెడదాము, చాలా లేట్ అయిపోయింది అన్నట్టు పెడదాం. చూస్తున్నారు కదా పైన సన్, కింద స్నో, ఇంకా లైట్గా స్నో కూడా పడుతుంది. ఆ రోజు కొంచెం వెదర్ బాగుండే, ఇంకా సరే ఆ రోజే చేద్దాం అన్నట్టు ఇంకా స్టార్ట్ చేసినాము. ఇక్కడైతే ఎవ్వరి ఇంటి ముందు స్నో వాళ్ళే క్లీన్ చేసుకోవాలన్నమాట. కనిపిస్తున్నారు కదా ఇంటి ముందు వాళ్ళు క్లీన్ చేసుకుంటున్నారు, ఎవరిది వాళ్ళే క్లీన్ చేసుకోవాలన్నమాట ఇంటి ముందు. కాకపోతే రోడ్ పైన ఉన్న స్నో మాత్రం అక్కడ వాళ్ళు గవర్నమెంట్ నుండి వాళ్ళే సాల్ట్ వేసేస్తారు అనమాట. అది మెల్ట్ అయిపోతుంది, వాళ్ళే క్లీన్ చేసేస్తారు. ఇక్కడ మన ఇంటి ముందు మన డ్రైవేలు అక్కడ ఉన్నది మాత్రం మనమే క్లీన్ చేసుకోవాలి. సో మేమైతే ఆ రోజు ఇంకా నేనైతే అసలు ఏం చేయలేదు, జస్ట్ ఇక్కడైతే లైట్స్ పెట్టేసిండు. నేనైతే వస్తున్నాను బయటికి, ఫుల్ కవర్ అయిపోయినా, చాలా మైనస్ డిగ్రీస్లో ఉండే, చాలా కవర్ అయిపోయి బయటికి వస్తున్నాను. కొంచెం వీడియోస్ తీసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి హీటర్ ముందు కూర్చుంటున్నాను. ఇంక ఇక్కడైతే శాంటాని ఇంకా ట్రీ ట్రక్ అయితే పెట్టినాము. ఫైనల్గా అయితే లైట్స్ వేసినాక ఇదనమాట లుక్. చాలా బాగుండే. ఇంకా ఇట్లా వీడియోల కన్నా రియల్గా చూస్తే చాలా బాగుండే. ఇదైతే అనమాట మాది ఇంటి ముందు లైటింగ్ చాలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చింది. అది చూడడానికి చాలా సింపుల్ అనిపిస్తుంది, పెట్టడం చాలా కష్టమైంది. ఇదైతే next day Christmas next day ఇట్లుండే అనమాట. స్నో పడి అసలు శాంటా కనిపించకుండా వెళ్ళిపోయిండు, జస్ట్ లైట్స్ ఇట్లుండే. ఇది క్రిస్మస్ ముందు రోజు 24th. ఇక్కడ 25th church ఉండదు అనమాట. 24thకి క్రిస్మస్ ఈవ్ అని ఉంటుంది. ఆ రోజే చర్చ్ అనమాట. క్రిస్మస్ డే ఏమో మొత్తం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. 24thకి ఏమో చర్చ్కి వెళ్తారు అనమాట. ఇంకా 24thకి చర్చ్కి వెళ్ళాము. చర్చ్లో వీడియో. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళైతే చర్చ్ పాస్టర్ ఇంకా వాళ్ళ వైఫ్ అనమాట. వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ ఉండే 24కి, అదే చెప్తున్నాను. ఇంకా వాళ్ళని విష్ చేస్తున్నాము. చర్చ్ అయిపోయినాక అందరం కలిసి కొద్దిసేపు మాట్లాడుకొని, ఇక్కడ కనిపిస్తున్న ఆమె అయితే జెన్నీ అనమాట. చర్చ్కి వస్తుంది అనమాట. చర్చ్ మెంబర్, చాలా అంటే చాలా మంచిది. మా ఇద్దరిని చాలా లైక్ చేస్తారు అనమాట, నన్ను మా హస్బెండ్ని. మీరు నా అడాప్టెడ్ చిల్డ్రన్ అని అంటుంటుంది ఊకే. ఆమె అయితే మాకు చిన్న గిఫ్ట్ ఇచ్చి, చిన్న గిఫ్ట్ ఏం కాదులే, పెద్ద గిఫ్టే అనుకోవాలి. అంటే ఎవరో కూడా తెలియని వాళ్ళు మనకు అట్లా లవ్ చూపించడం గ్రేట్ కదా. ఇట్లా మాకు ఇద్దరికి కలిపి $100 ఇచ్చిందనమాట. $100 అంటే 6,000 అనమాట. ఇట్లా చిన్న గిఫ్టే అయినా కానీ అంత ఎంత లవ్ అసలు. అంటే మనం ఎవరో తెలియని వాళ్ళు అంత కేర్ లవ్ చూపించడం చాలా బ్లెస్డ్ అనిపిస్తుంది అసలు. ఇక్కడైతే ఇంకా క్రిస్మస్ రోజు మార్నింగ్ ఇక్కడ కనిపిస్తున్నది ఓనర్ వాళ్ళ బాబు అనమాట. చిన్నాయన. ఇంకా పాప కూడా ఇంటి ముందు వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఫ్యామిలీ లాగా ఫ్రెండ్స్ ఇట్లా. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అలాగా అనుకో అండి. ఇక్కడ నేను ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను అనమాట. 24th నైటే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేసిన. ఇంకా 25th రోజైతే ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసి ఇంకా చేస్తుండే. ఇక్కడ మా హస్బెండ్ ఏమో అదేమంటారు ఫ్రూట్ కస్టర్డ్ ప్రిపేర్ చేస్తా, స్వీట్ ఏమైనా చేద్దాం, ఫ్రూట్ కస్టర్డ్ చేస్తా చేస్తా అన్నాడు. నేను అనుకుంటే ఈయన చేస్తా అంటుండు, అసలు ఏం చేస్తాడు నాకు వస్తుంది అనుకున్నాను. ఎంత టేస్టీ అయ్యిందంటే అసలు నాకు అది చాలా నచ్చింది. అందరికీ చాలా నచ్చింది స్వీట్ అయితే అసలు. చాలా టేస్టీ అయినాయి. ఫుడ్ అయితే చాలా టేస్టీగా అయింది. నేను చికెన్ బిర్యానీ చేసిన, హస్బెండ్ తందూరి చికెన్ ఇంకా ఫ్రూట్ కస్టర్డ్ చేసిండు. అక్కడైతే మిల్క్, క్రీమ్, దానిలో ఇంకా కండెన్స్డ్ మిల్క్ అవన్నీ వేసి ఇంకా దాన్ని చాలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఫ్రూట్స్ అన్నీ ఇంకా యాడ్ చేయడము. చాలా చాలా మంచిగా అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుండే. నేను అది ఫుల్ రెసిపీ ఫుల్ లెంత్ వీడియోలో వీడియో పెడతాను. ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడైతే ఇంకా అదే ఫ్రూట్ కస్టర్డ్, ఫ్రూట్ కాక్టైల్ అవన్నీ తీసుకొని అందులో వేసి ఇంకా కండెన్స్డ్ మిల్క్, మిల్క్ క్రీమ్ అవన్నీ ఇందులో మిక్స్ చేయడము. చాలా మంచిగా అయింది టేస్ట్ అయితే. ఇక్కడైతే ఇక తందూరి చికెన్ కోసం అంతా మ్యారినేట్ చేసి దానికి పెడుతుండే అనమాట. ఇది కూడా చాలా టేస్టీ అయింది. చాలా బాగుండే. ఇంకా చాలానే ఫుడ్ ప్రిపేర్ చేసిండే అనమాట. తందూరి చికెన్ చాలా ఉండే. ఇక్కడ అయితే ఇక ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అని చెప్పినా కదా! ఆ పాప వాళ్ళ మమ్మీ అనమాట. వాళ్ళకి వేరే ఫంక్షన్ ఉందని అయితే వెళ్ళిపోయిర్రు అనమాట. కలిసేసి వెళ్దామని వచ్చిర్రు. ఇంకా వేరే ఫంక్షన్ ఉంది వెళ్తామని చెప్తుండే. ఇంకా వాళ్ళు కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చిర్రు అనమాట. అదే ఇస్తుంది పాపం. వాళ్ళు ఇంకా మళ్ళీ వస్తాము, తొందరగా అయిపోతే ఇక్కడ వస్తామని అన్నారు. ఇంకా సరే అప్పటికి ఫుడ్ అయితే ప్రిపేర్ కాలేదు. జస్ట్ ఏమంటారు స్వీట్ అయితే ఒక్కటి అయ్యింది. అదే ఫ్రూట్ కస్టర్డ్ చేసిందని చెప్పిన అది ఒక్కటైతే అయ్యింది. ఇంకా లాస్ట్‌కి దాన్ని గార్నిష్ చేస్తున్నా అనమాట. నేను అంతా చేసింది మా హస్బెండ్. నేనేదో <laughs> లాస్ట్‌కి కొంచెం అవి డ్రై ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసి గార్నిష్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా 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 సూపర్ అయ్యింది అసలు. ఆ ట్రే అంతా రోజు నైటే అయిపోయింది అసలు. చాలా బాగుండే. ఇంకా చూస్తున్నారు కదా దగ్గరుండి క్లోజ్గా క్యాప్చర్ చేస్తే చూడండి అసలు ఎంత బాగుందంటే అన్నీ అనమాట. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అన్నీ వేసి చేసిండే చాలా బాగుండే టేస్ట్ అయితే. ఇక్కడైతే ఇంకా చికెన్ అయితే ఓవెన్లో చేసినాం అనమాట. మ్యారినేట్ చేసి ఓవెన్లో పెట్టడమే. ఇంకా అది మళ్ళా తీసి చూస్తున్నాం అయ్యిందా లేదా అని. ఇక్కడ కనిపిస్తున్నామైతే మా ఓనర్ ఆంటీ అనమాట. అస్సలు అట్లా ఓనర్స్ లాగా అసలు బిహేవ్ చేయరు వాళ్ళు. ఎంత అంటే అంత చాలా మంచిగా ఉంటారు ఫ్యామిలీ లాగా. అందరం ఫ్యామిలీ లాగా ఉంటాం అనమాట. ఇంకా వీళ్ళైతే ఇక వెళ్తున్నాము అని అంటే ఇంకా సరే అని చెప్పి ఇంకా సెండ్ ఆఫ్ ఇద్దామని అయితే వచ్చినాం అనమాట. ఇంక వెళ్తున్నారు వాళ్ళు. మళ్ళీ వస్తే తొందరగా వచ్చేస్తాం కానీ అన్నారు. సరే అని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్తుంటే ఇంకా వాళ్ళకి బాయ్ చెప్తున్నాను. ఇక్కడ అంటే చాలా అంటే మంచిగానే అనిపిస్తది. ఫ్యామిలీని మిస్ అయితున్నా కానీ ఇక్కడ ఇంకో ఫ్యామిలీలాగా అనిపిస్తారు. ఇక్కడ కనిపిస్తున్నదైతే ఓనర్ అంకుల్ వాళ్ళ పెద్ద బాబు అనమాట. తను బిర్యానీ అయిపోయింది. సరే చూద్దాము టేస్ట్ చెయ్యి అని పిలిస్తే అదే చూద్దాం అసలు అయ్యిందా అన్నట్టు చూస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. ఆఫ్ చేసేసినాం. ఇంకా అదే చికెన్ అంతా ఏమంటారు కుక్ అయ్యిందా లేదా అన్నట్టు చూస్తున్నాం అనమాట. నేను మా హస్బెండ్ ఇంకా ఆయన. సరే అని చెప్పి చూస్తుంటే చికెన్ బిర్యానీ కూడా చాలా టేస్టీ అయ్యిందనమాట. ఇక్కడ మనలాగా పెద్ద పెద్ద ఉండవు కదా! ఏమంటారు డేక్షలు, పెద్ద పెద్ద డేక్షలు ఉండవు కదా బిర్యానీ చేయడానికి. అట్లా అని చెప్పి 2 పాట్స్‌లో చేసినా అనమాట నేను. సరిపోదని ఇంకా టేస్ట్ చేద్దామని చెప్పి ఇంకా చూస్తుంటే ఆయనని టేస్ట్ చేయంటే నాకు పెడతారు. లేదు నువ్వే చేసినావు కదా! నువ్వే ఫస్ట్ టేస్ట్ చేయాలి. నువ్వే తినాలి ఫస్ట్ అని. మేము వద్దొద్దు మీరే టేస్ట్ చేసి చెప్పండి అంటే వాళ్ళేమో లేదు లేదు నువ్వే తినాలి అని టేస్ట్ అయితే చేసినాం. టేస్ట్ చాలా బాగుండే. ఇంకా చికెన్ కూడా మంచిగా కుక్ అయ్యింది. టేస్ట్ కూడా చాలా బాగా అయింది. ఇదైతే ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. అంతా అయిపోయినాయి అనమాట. బిర్యానీ అయిపోయింది. తందూరి చికెన్ అయిపోయింది. స్వీట్ కూడా అయిపోయినుండే. ఇంకా కుకింగ్ అంతా ఫినిష్ చేసేసుకొని ఇంకా మళ్ళీ రెడీ అయిపోయినాం అనమాట కేక్ కటింగ్‌కి. ఇక్కడైతే మేము డోర్‌ని, మా ఎంట్రన్స్ డోర్‌ని ఇట్లా చిన్నగా డెకరేట్ చేసుకోవడం, లైట్స్ పెట్టడము, ఇల్లు కూడా డెకరేట్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది సార్. క్రిస్మస్ చాలా బాగుండే. ఇదంతా మా హస్బెండ్ చేసిండనమాట డెకరేషన్. ఇవన్నీ క్రిస్మస్‌వి ఉండే కదా ఆర్నమెంట్స్, క్రిస్మస్ ట్రీ ఆర్నమెంట్స్ అన్నీ మిగిలినవన్నీ ఇట్లా హ్యాంగ్ చేసి పెట్టిండనమాట. అవన్నీ డెకరేట్ చేసిండు ఇట్లా. చాలా మంచిగా అనిపించింది. బాగుంది కదా ఇట్లా. అంటే ఇండియాలో ఉంటే ఫ్యామిలీతోని సెలబ్రేట్ చేసుకో ఆ హ్యాపీనెస్ వేరే ఉంటది. కానీ ఇక్కడ కూడా ఇంకా మన వాళ్ళు అంటే మనతోని మంచిగా ఉండే వాళ్ళతోని సెలబ్రేట్ చేసుకోవడం కూడా అది కూడా బావుంటది కదా! ఇక్కడైతే ఆంటీ, అంకుల్ వాళ్ళైతే చాలా మంచిగుంటారు. వాళ్ళ పిల్లలు కూడా అంతే క్లోజ్‌లో అంటే ఫ్యామిలీలాగా ఉంటారు. అంటే వాళ్ళు ఓనర్స్, వీళ్ళు టెనెంట్స్ అన్నట్టు చూడరు. మేము వాళ్ళ దగ్గరికెళ్ళడం, వాళ్ళు మా దగ్గరికి రావడం ఇట్లా ఫ్యామిలీలాగా. ఇక్కడ ఆంటీ ఇంకా హస్బెండ్ కలిసి పెరుగు పచ్చడి చేస్తున్నారు. ఆంటీ ఏమో సలాడ్ ప్రిపేర్ చేస్తుంది. ఈయన రైతా చేస్తున్నాడనమాట. అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్‌కి అవి చేయలేదని మర్చిపోయి ఇంకా లాస్ట్‌కి అప్పుడు గుర్తొస్తే ఇంక అప్పుడు చేస్తున్నారు. ఆంటీ ఇంకా హస్బెండ్ ఇద్దరు కలిసి ప్రిపేర్ చేస్తున్నారు. చాలా టైర్డ్ అయిపోయిండు పాపం. ఇంకా ఆంటీ కూడా సలాడ్ ప్రిపేర్ చేస్తుందనమాట. ఇంకా నేను వీడియో తీస్తున్నా. నాకు మా హస్బెండ్ చేసే రైతా అంటే చాలా నచ్చుతదనమాట. చాలా బాగా చేస్తాడు అది కూడా. రైతా చాలా టేస్టీ అనిపిస్తది. ఇట్లా రెస్టారెంట్ స్టైల్‌లో చేసినట్టు అనిపిస్తదనమాట. చాలా బాగా చేస్తాడు రైతా కూడా. ఇంకా వాళ్ళైతే అవి ప్రిపేర్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఫుడ్ అయితే అంతా అయిపోయిందనమాట. ఫుడ్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంకా మేము జస్ట్ ఇంకా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామనమాట. ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. ఫ్రెండ్స్‌ని కూడా ఇన్వైట్ చేసినాం. ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా అట్లనే ఇంకా కేక్ అవన్నీ తీసుకొని కూడా వచ్చి, కేక్ అయితే చిన్నగా చాలా క్యూట్ ఉందన్నమాట. ఇక్కడ ఇంకా కేక్ ఇంకా కప్ కేక్స్ అయితే తెచ్చినాం అనమాట. అవన్నీ ఇంకా సెట్ చేస్తూ క్యాండిల్స్ అవన్నీ పెడదామని చూస్తున్నా. ఇంకా అంకుల్ అనమాట, ఓనర్ అంకుల్. అంకుల్ అయితే చాలా అంటే చాలా ఇట్లా ఎంత కైండ్ అంటే నా పిల్లలు వీళ్ళు అన్నట్టు చూస్తాడనమాట. చాలా ఫ్రెండ్లీగా చాలా ఇట్లా కలిసిపోతారనమాట. చాలా మంచిగా ఉంటారు. అంకుల్ వాళ్ళ మమ్మీ అనమాట. ఆమె చూడడానికి అట్లుంది కానీ ఆమెకి 86, 87 ఇయర్స్ ఉంటాయి కానీ చాలా యాక్టివ్ ఉంటుంది అనమాట. ఇంకా డ్యాన్స్ చేస్తుంది. నేను వీడియో తీస్తున్నా అంటే డ్యాన్స్ చేస్తుంది అనమాట. కామెడీగా అట్లా ఏదో టైం పాస్గా అట్లా డ్యాన్స్ చేస్తూ ఉంది. ఇంకా అంకుల్, ఆంటీ వీళ్ళంతా చాలా మంచిగా ఉంటారు. ఇంక ఈ ఫుడ్ అయితే ప్రిపరేషన్ అయితే అంతా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. సలాడ్ కానీ, రైతా, బిర్యానీ. కానీ నాన్ అయితే రెడీమేడే దొరుకుతాయి అన్నమాట. జస్ట్ అవి మనం ఫ్రై చేసుకోవడమే. ఇక నేనైతే ఇంకా కేక్కి క్యాండిల్స్ అవన్నీ ఇంకా కేక్ అరేంజ్ చేస్తున్నాను అనమాట. క్యాండిల్స్ అవన్నీ పెట్టేస్తున్నా. ఇక్కడ ఆంటీ వాళ్ళ సిస్టర్, ఓనర్ ఆంటీ ఉంది కదా, వాళ్ళ సిస్టర్ కాల్ చేసింది అనమాట. విష్ చేయని ఇస్తుంది అనమాట. ఇంకా ఆమెతో కొద్దిసేపు మాట్లాడి ఇంకా హాయ్ అని చెప్పి, అంటే ఆమె లాంగ్వేజ్ నాకు రాదు, వాళ్ళది బెంగాలీ అనమాట. వాళ్ళ లాంగ్వేజ్ నాకు రాదు, మన లాంగ్వేజ్ ఆమెకు రాదు. ఇంకా జస్ట్ హాయ్ అని చెప్పడమే అంతే. ఇక్కడ మా ఫ్రెండ్స్ వచ్చేసారు. ఇంకా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తుండే. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, 9 అవుతుంది. ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళు రాగానే ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దాం, ఇంకా కేక్ కట్ చేద్దాం. ఇంకా కొద్దిసేపు కూర్చొని మాట్లాడుతున్నాం అన్నమాట. అంకుల్ అడుగుతుండే వాళ్ళని, ఎక్కడ మీది ఇండియాలో, ఎక్కడుంటారు, ఎప్పుడు వచ్చిర్రు, ఎన్ని ఇయర్స్ అవుతుంది కెనడా వచ్చి, అవన్నీ ఇంకా అంకుల్ అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉండే వాళ్ళని. ఇంకా కొద్దిసేపు అట్లా కూర్చొని మాట్లాడేసిన తర్వాత ఇంకా మేము కూడా మాట్లాడుతూనే ఉండే అనమాట. ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే ఉండే. ఇంకా వాళ్ళు అడుగుతున్న శారీ బాగుంది ఇక్కడ అది ఇది అని అన్నీ అడుగుతూ ఉండే. ఇంకా అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా అప్పటికి లేట్ అయిపోతుందని ఇంకా కేక్ అయితే కట్ చేద్దాము, స్టార్ట్ చేద్దామని ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాం. ఇంకా టీవీలో సాంగ్స్ పెట్టేసి ఆ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. ఇంక ఇక్కడైతే వీళ్ళ ఆంటీ ఇంకా అంకుల్కి శాంటా క్యాప్స్ పెడుతున్నారు. అక్కడ ఉండే అవి వాళ్ళకి సడన్గా గుర్తొచ్చి ఇవి మమ్మీ డాడీకి పెడదాము అని ఇంకా వాళ్ళు పెడుతున్నారు ఆంటీకి అంకుల్కి. ఆంటీ అంకుల్ కూడా మీరు రెడ్ వేసుకోండి ఆంటీ, అంకుల్ కూడా మీరు కూడా రెడ్ వేసుకోండి, వాళ్ళిద్దరు మంచిగా రెడ్ వేసుకున్నారు. ఇంకా వాళ్ళకి అవి క్యాప్స్ అట్లా పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అంకుల్.
ఇంకా అవన్నీ వాళ్ళకి పెట్టేసి, ఇంకా కేక్ కట్ చేసి, పిక్స్ దిగేసి డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసినాము. నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే అక్కడంత టైం లేదు మాట్లాడడానికి. ఇంకేదో వీడియోస్ అయితే తీసేసి తర్వాత నెక్స్ట్ ఎడిట్ చేసినప్పుడు వాయిస్ ఓవర్ ఇయ్యొచ్చులే అని, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు. వీళ్ళు అంకుల్, ఆంటీ, వీళ్ళు మా ఫ్రెండ్స్, వాళ్ళ పిల్లలు, ఇంక ఇట్లా ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు అని నేను కొంచెం ఆహ్, వాయిస్ ఓవర్ అందుకే ఈ వాయిస్ ఓవర్ తర్వాత ఇద్దామన్నట్టు ఇంకా అప్పుడైతే జస్ట్ వీడియో క్లిప్స్ తీసుకున్నా. ఇంకా ఎడిటింగ్ చేసేటప్పుడు చెప్పొచ్చు అంత డీటెయిల్‌గా అన్నట్టు. ఇక్కడ ఇంకా మేము కిందికొచ్చేసినాం. వీళ్ళు కొంచెం అందరు పైన అందరు ఉన్నారని చెప్పి మనం కిందికెళ్దాం, కిందికెళ్దాం అని కిందికొచ్చినాం అనమాట. కొన్ని పిక్స్ దిగుదాము అని అంటే ఇంకా ఫ్రెండ్స్‌తో కొన్ని పిక్స్ దిగుతున్నాను. ఇక్కడ మిర్రర్ సెల్ఫీ దిగుదాం మీరు అంటే ఇంకా దిగుతూ ఇంకా వాళ్ళైతే కిందనే తింటాము అంటే సరే అని చెప్పి ఇంకా వాళ్ళకైతే నాన్ ఇంకా చికెన్ అయితే పెడుతున్నాను. నేను కూడా తినేసిన మా ఫ్రెండ్స్‌తోనే. ఇంకా అవన్నీ ఇంకా సెట్ చేసి కూర్చొని తింటే ఇంకా వాళ్ళు అడుగుతున్నారు. అంటే వాళ్ళేమో నార్త్ ఇండియన్స్. ఇంకా మన ఫుడ్ వాళ్ళకి మన ఫుడ్ అంటే చాలా ఇష్టం అట. అంటారు మీ సౌత్ ఇండియన్ ఫుడ్ స్పైసీగా చాలా బావుంటది. ఇంకా బిర్యానీ అంటే చాలా ఇష్టం. హైదరాబాద్ అని చెప్పిన, హైదరాబాదీ బిర్యానీ ఫేమస్ కదా! ఫేమస్ కదా! మేము ట్రై చేస్తాం, మేము ట్రై చేస్తాం అని ఇంకా వాళ్ళు చాలా నచ్చిందని అన్నారు. చాలా బాగా అయింది టేస్ట్. ఫస్ట్ టైం తింటున్నాం, చాలా నచ్చింది అని అని చెప్తున్నారు. ఇంక ఇగ స్వీట్‌తోని ఎండ్ చేసిర్రనమాట. ఇంకా కొద్దిసేపు ఉండేసి ఎళ్ళిపోయిర్రు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఇంకొక ఫ్రెండ్ అనమాట. ఆమె కొంచెం ఆ రోజు లేట్ అయింది. ఆమె వేరే దగ్గరికెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా ఈమె కూడా ఫ్రెండ్. ఇంకా ఈమె ఆహ్, వెస్ట్ బెంగాల్ అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళు బంగ్లాదేశ్ కాబట్టి ఇంకా వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా వచ్చింది, లేటొచ్చింది. ఇంకొద్దిసేపు కూర్చొని మాట్లాడుకుంటూ టైమ్ స్పెండ్ చేసి ఇంకా మా హస్బెండ్ కూడా లేట్‌గా తిన్నాడనమాట. నేనైతే అప్పుడే తినేసిన ఫ్రెండ్స్‌తోని. నేను అరౌండ్ 11:30, 12కి అట్లా తింటుండుండే. ఇంక అంత పార్టీ అంతా అయిపోయింది. 1, 1:30 ఏమో అయితుంది. ఇంక అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామనమాట. అయిపోయింది క్రిస్మస్, క్రిస్మస్ అనుకున్నాం. సెలబ్రేషన్స్ అయిపోయినాయి అని ఇంకా మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఆంటీ, నేను అందరం. అరౌండ్ 2:30, 3 వరకి కూర్చున్నాం. ఇంకా వీళ్ళు మళ్ళీ వచ్చిర్రనమాట. అంటే అక్కడ 1:30కి ఏమో వస్తే కాల్ చేసినుండే. ఉన్నారా? పడుకున్నారా? మేలుకున్నారా? అంటే పడుకోలేదు కూర్చున్నాం రండి అంటే ఇంకా మళ్ళీ వచ్చి కలిసేసి వెళ్దాం అని చెప్పి మళ్ళీ వచ్చిర్రు. పాపతో ఇంకా టైమ్ స్పెండ్ చేస్తున్నాం. చాలా క్యూట్‌గా మాట్లాడుతది. మంచిగా అనిపిస్తది. ఇంకా ఆమెతో మాట్లాడుకుంటూ అట్లా కూర్చొని ఉన్నాం.
ఇంకా వాళ్ళు ఎళ్ళేసి వచ్చిర్రు కదా! అక్కడ వేరే పార్టీకి. అక్కడ ఏం చేసిర్రు, ఏమైంది అవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంది మా అందరికి. మేమందరం వింటున్నాము. ఇంకా అదండి ఈ వీడియో అయితే. క్రిస్మస్ వ్లాగ్ అనమాట. మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ ప్లీజ్ do subscribe. చాలా రోజుల నుండి అసలు వీడియో అప్‌లోడ్ చేద్దాము, చేద్దాము, చేద్దాము అనుకుంటున్నా. హాఫ్ ఎడిట్ చేస్తున్నా, మళ్ళీ చూస్తున్నా, మళ్ళీ హాఫ్ ఎడిట్ చేస్తున్నా, అట్లా స్కిప్ చేస్తా ఉండి ఇన్ని డేస్ అయిపోయింది. అసలు ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత, క్రిస్మస్ అయిపోయి 1 మంత్ అయితుంది. తర్వాత పోస్ట్ చేస్తున్నా. ఇంకా పాపను సతాయిస్తా ఉన్నారనమాట వీళ్ళు. ఇంకా పాపతో మాట్లాడుతూ సతాయిస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ కూర్చొని ఇంక వీళ్ళు కామెడీ చేస్తున్నారు. ఏదో జోక్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా ఇట్లనే టైం పాస్ చేస్తూ ఇంకా అరౌండ్ 3:00 అట్లా మా ఫ్రెండ్‌ని డ్రాప్ చేయడానికైతే వెళ్తున్నామనమాట. ఎళ్ళేసి అట్లా కొంచెం అట్లా తిరిగేసి వచ్చేసి ఇంక బయటనే కార్‌లోనే కూర్చొని చూస్తున్నాం అనమాట. లైట్స్ ఎంత బాగున్నాయి, ఎంత పీస్‌ఫుల్‌గా ఉంది అసలు ఇట్లా కూర్చొని చూస్తుంటే అని. ఇదనమాట క్రిస్మస్ వ్లాగ్. మీకు నచ్చితే please do like, share and subscribe for more videos. See you until next video. Bye.